Nampally exhibition గ్రౌండ్లో చేప మందు పంపిణీ ప్రారంభమైంది. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ చేప మందు పంపిణీని ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున ఉబ్బసం వ్యాధిగ్రస్తులు తరలివచ్చారు. సుమారు వంద ఏళ్ల నుండి ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు బత్తిని కుటుంబ సభ్యులు చేప మందు పంపిణీ చేస్తున్నారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మొత్తం నలభై ఆరు క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. వృద్ధులకు, మహిళలకు, గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఉదయం తొమ్మిది గంటలకు ఈ చేప మందు కార్యక్రమాన్ని ప్రారంభించారు. పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ మెంట సాయి కుమార్ కూడా హాజరయ్యారు. అదే అంటే ఈ రోజు మృగశిర కార్తె సందర్భంగా కూడా బత్తిని సోదరులు చేపమందు కార్యక్రమాన్ని పంపిణీ అంటే చేపమందు పంపిణీ చేస్తారు. అయితే గత నూట డెబ్బై సంవత్సరాల నుంచి కూడా బత్తిని కుటుంబ సభ్యులు చేప మందుని పంపిణీ చేస్తారు. ప్రధానంగా ఆ ఉబ్బస వ్యాధిగ్రస్తులకు సంబంధించి ఈ చేప మందు వాడితే తగ్గుద్ది, నయమవుద్దని కూడా నమ్మకం. ఈ నేపథ్యంలో కూడా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు పక్క రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారు. సో ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు కూడా భారీ ఎత్తున రెండు రోజులు రెండు రోజుల ముందే ఇక్కడికి చేరుకున్నారు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ కి. అక్కడ ఏర్పాట్లు కూడా అంటే పూర్తి ఏర్పాటు చేశారు. అయితే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ చేప మందు ఉబ్బస వ్యాధిగ్రస్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ప్రత్యేకంగా ఆ ఈ షెడ్లను ఏర్పాటు చేశారు. వారికి మంచినీటి సౌకర్యంతో పాటు అదేవిధంగా ఆహారానికి సంబంధించిన అన్ని అక్కడ ఏర్పాటు చేశారు అధికారులు. అయితే ఆ దీనికి సంబంధించి అక్కడ గత సంవత్సరం దృష్టిలో పెట్టుకున్నాం. గత సంవత్సరం ముప్పై ఆరు క్యూ లైన్లు ఏర్పాటు చేస్తే ఈసారి ఆ ఎక్కువ అంటే ముప్పై ఆరు క్యూ లైన్లు సరిపోలేదు, ఎక్కువ మంది వచ్చిన నేపథ్యంలో కూడా అది దృష్టిలో పెట్టుకుని ఈసారి నలభై పైగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. మహిళలకు, అదేవిధంగా వృద్ధులకు, ఆ దీంతో పాటు గర్భిణీ స్త్రీలకు కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో కూడా టోకెన్లు ప్రత్యేకంగా వారికి టోకెన్లు కూడా ఇష్యూ చేశారు. ఆ ఇప్పటికే లక్షన్నర చేప పిల్లలకు సంబంధించి కూడా ఫిషర్ మెన్ కార్పొరేషన్ సిద్ధం చేసింది. అదేవిధంగా బత్తిని సోదరులు ఐదు లక్షలకు సంబంధించిన ఆ మందుని కూడా సిద్ధం చేశారు. ప్రారంభం అవుతుంది. అక్కడ పెద్ద ఎత్తున క్యూలైన్లు ఉండి వారికి మందు తీసుకుంటున్న పరిస్థితి మొత్తం కనిపిస్తుందని చెప్పొచ్చు.
Okay, right, thank you Srinivas.